ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూటమికి కొత్త తలనొప్పి వచ్చి పడింది. tdp janasena, బీజేపీ కలిసి పోటీ చేస్తున్న విషయం తెలిసిందే. కూటమి తరఫున చంద్రబాబు, పవన్ కళ్యాణ్ రాష్ట్రమంతా సుడిగాలి పర్యటన చేస్తూ కూటమి అభ్యర్థుల గెలుపు కోసం అహర్నిశలు కృషి చేస్తున్నారు. నామినేషన్ల ప్రక్రియ కూడా పూర్తయింది. అన్ని సవ్యంగా సాగుతున్న సమయంలో ఓ తలనొప్పి వచ్చి పడింది. కూటమికి రెబల్స్గా పోటీ చేస్తున్న కొందరు అభ్యర్థులకు గాజు గ్లాసు గుర్తు కేటాయించారు. దీంతో tdp janasena అభ్యర్థులలో గందరగోళం నెలకొంది. కూటమి సీట్ల పంపకంలో భాగంగా జనసేనకు 21 అసెంబ్లీ, 2 పార్లమెంట్ సీట్లు కేటాయించారు. గాజు గ్లాసు గుర్తును జనసేనకు కేటాయించిన ఎన్నికల కమిషన్ ఫ్రీ సింబల్ జాబితాలో పెట్టింది. దీంతో కొందరు రెబల్స్కి కూడా ఈ గుర్తు రావడంతో కూటమి తరఫున పోటీ చేసిన అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారు. జనసేన అభ్యర్థులు పోటీ చేయని చోట స్వతంత్రులకు గాజు గ్లాసు గుర్తు కేటాయించామని ఎన్నికల అధికారులు చెప్తున్నారు. 16 అసెంబ్లీ స్థానాల్లోనూ స్వతంత్రులకు, 3 పార్లమెంటు స్థానాల్లోనూ గాజు గ్లాసు గుర్తు జనసేన ఇతరులకు కేటాయించారు. ఇది ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది. కాకినాడ జిల్లా జగ్గయ్యపేట స్వతంత్ర అభ్యర్థి పి సూర్యచంద్రకు గాజు గ్లాసు కేటాయించారు. ఆయన జనసేన పార్టీ ఆవిర్భావం నుంచి చురుగ్గా ఉన్నారు. స్థానికంగా కూడా కాస్త పట్టు సాధించారు. అయితే జగ్గంపేట నుంచి జ్యోతుల నెహ్రూ టీడీపీ నుంచి పోటీలో ఉన్నారు. సూర్యచంద్ర ఇండిపెండెంట్ గా బరిలోకి దిగారు. అతనికి గ్లాసు గుర్తు రావడంతో జనసేనకు చెందిన వారు అభిమానులు పొరపాటున గాజు గ్లాసు గుర్తుకు ఓటేస్తే టీడీపీ అభ్యర్థి నెహ్రూకు ఎంతో కొంత మైనస్ అయ్యే ప్రమాదం పొంచి ఉందని ఆ పార్టీ నేతలు ఆందోళన చెందుతున్నారు. విజయనగరం నుంచి టీడీపీ రెబల్ అభ్యర్థి మీసాల గీతకు కూడా గాజు గ్లాసు గుర్తు కేటాయించారు. రాష్ట్రంలో మొత్తం 16 అసెంబ్లీ, 3 పార్లమెంటు స్థానాల్లో కూడా స్వతంత్రులకు గాజు గ్లాసు గుర్తు కేటాయించారు. ఒక్కో అభ్యర్థి కనీసం 1000 ఓట్లు చీలినా కూటమి అభ్యర్థులకు ఇది కొంతమేర ప్రమాదంగా మారే పరిస్థితి ఉందన్న ఆందోళన నెలకొంది. జనసేన కాకుండా ఇతరులకు కేటాయించిన గాజు గ్లాసు గుర్తు అభ్యర్థులు వీరే. విజయనగరం మాజీ ఎమ్మెల్యే టీడీపీ రెబల్ మీసాల గీత, మైలవరం స్వతంత్ర అభ్యర్థి వల్లభనేని నాగవ పవన్ కుమార్, విజయవాడ సెంట్రల్ ఆంధ్ర రాష్ట్ర ప్రజాసమితి అభ్యర్థి గొల్లపల్లి ఫణిరాజ్, టెక్కలి స్వతంత్ర అభ్యర్థి అట్టాడ రాజేష్, జగ్గంపేట స్వతంత్ర అభ్యర్థి పాటంశెట్టి సూర్యచంద్ర, పెదకూరపాడు ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు కుమారుడు నంబూరు కళ్యాణ్ బాబు, గన్నవరం స్వతంత్ర అభ్యర్థి వల్లభనేని వంశీమోహన్ కృష్ణ, అనకాపల్లి పార్లమెంట్ అభ్యర్థిగా బరిలో ఉన్న దళిత బహుజన పార్టీకి చెందిన వడ్లమూడి కృష్ణస్వరూప, మంగళగిరి రావు సుబ్రహ్మణ్యం, మదనపల్లి ఇండిపెండెంట్ అభ్యర్థి షాజహాన్.